హాయ్ అండి అందరికీ. నేను ఈరోజైతే stock market గురించి అయితే నేను నా జర్నీ, నా ఎక్స్పీరియన్స్ గురించి అయితే షేర్ చేస్తున్నా. నేనైతే టూ త్రీ ఇయర్స్ నుంచి stock market చేస్తున్నా. నేను ఫస్ట్ చేద్దామనేసి అని అనుకున్నా. చేద్దామని అనుకున్నప్పుడు నాకు ఫస్ట్ భయం ఉంది. కానీ ఆ భయంతో స్టాక్ మార్కెట్లోకి అడుగు పెడితే మాత్రం ఫస్ట్ మనం లాస్ చూసినామంటే ఇంకా ఎక్కువ భయం పెరిగిపోతుంది. అందుకోసం అనేసి ఫస్ట్ మా ఆయన చేసేవాడు. మా ఆయనను చూసుకుంటూ నేను ట్రై చేసేదాన్ని. మా ఆయన అయితే లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి తను ట్రేడింగ్ అయినా, లాంగ్ టర్మ్స్ అయినా, ఐపీఓస్ అప్లై చేయడం ఇలా చాలా చేస్తున్నాడు. అయితే నేను మా ఆయన మాత్రం జస్ట్ వన్ టూ అవర్సే చేసేవాడు అనమాట ట్రేడింగ్ చేస్తే. అలా జస్ట్ మనం వన్ టూ అవర్స్ చేసినా కానీ మనకు కూడా కొంచెం ఇన్కమ్ వస్తుంది కదా అని ఆ ఇంట్రెస్ట్తో నేనైతే స్టాక్ మార్కెట్ని నేర్చుకున్నాను. ఫస్ట్ నేర్చుకున్నా, నేర్చుకుని తర్వాత నేను ఓన్గా చేయడం నేర్చుకున్నాను. ఫస్ట్ అయితే నేను జస్ట్ ఒక టెన్ థౌసండ్ తోటి స్టార్ట్ చేసాను. అది పెరిగి ఒక ఫిఫ్టీ థౌసండ్ దాకా అయ్యింది. ఫిఫ్టీ థౌసండ్ అయిన తర్వాత దాంతో ఫస్ట్ పేమెంట్ తోటి మా ఆయనకైతే చైన్ తీసుకున్నాను. లోన్ తీసేసుకొని టూ ల్యాక్స్ తీసేసుకొని పెట్టుబడి పెట్టేసి షేర్స్ షేర్స్లో పెట్టా. అది నాకు జస్ట్ సిక్స్ మంత్స్లోనే టూ ల్యాక్స్లో నాకు వన్ ల్యాక్ లాభం వచ్చింది. మళ్ళీ నేను గోల్డ్ లోన్ది నా ఇంట్రెస్ట్ కూడా నేనే కట్టుకునేదాన్ని. ఎయిట్ థౌసండ్ అంటే ఇయర్లీకి ఎయిట్ థౌసండ్ అనమాట గోల్డ్ లోన్ది. అది కూడా నేనే కట్టేసుకునేదాన్ని. అంటే మంత్లీ వస్తుందా అంటే రాదు. అంటే ఒక షేర్ పెరుగుతుంది అని అంటే దాని డౌన్ కూడా ఉంటుంది కదా. అయితే ఫస్ట్ మనం కొనడం ఎలా చూస్ చేసుకోవాలంటే long term long term better short term కంటే. లాంగ్ టర్మ్ ఎలా చూస్ చేసుకోవాలి అనేసి అని అంటే ఫార్మా ఫార్మా కంపెనీస్ కొన్ని చూస్ గ్రోత్ ఎవ్రీ టైం గ్రోత్ ఉండేది మాత్రం చూసుకోవాలి. అలా చూస్ చేసుకోవడం వల్ల మనకి అది నష్టం అని ఉండదు. నష్టం అనేసి ఉన్నా కానీ జస్ట్ ఫైవ్ పర్సెంట్ అంతే నష్టం ఉంటుంది, ఎక్కువ నష్టం ఉండదు. ఏ స్టాక్ మార్కెట్లో మనం ఇన్వెస్ట్మెంట్ కింద చేసుకొని చేసుకోవాలి అని అంటే ఫస్ట్ మాత్రం మనకి డిమాట్ అకౌంట్స్ ఉండాలి కంపల్సరీ. డిమాట్ అకౌంట్ ఉండాలి. మళ్ళీ అట్లనే మనకి చాలా కం యాప్స్ ఉంది, గ్రో యాప్, కైట్. నేను మాత్రం వాడేది గవర్నమెంట్ యాప్ కైట్ వాడతానండి. అది మాత్రం చాలా ఈజీగా ఉంటుంది నాకు. బై బై చేయడమైనా సరే, సేల్ చేయడమైనా సరే, కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది అదైనా కానీ చాలా ఈజీగా ఉంటుంది నాకు కైట్ యాప్. నేను కైట్ యాప్ యూస్ చేస్తాను. అలాగే మనం ఒక్కొక్క షేర్ కొన్నామనుకో దానికి బయ్యర్స్ ఎంతమంది ఉన్నారు, సేలర్స్ ఎంతమంది ఉన్నారు, బయ్యర్స్ కంటిన్యూగా పెరుగుతున్నారా లేకుంటే సేలర్స్ ఎక్కువ పెరుగుతున్నారా. మనం ఇప్పుడు ఒక స్టాక్ కొన్నామంటే బయ్యర్స్ ఎక్కువ ఎంతమంది ఉన్నారు, సేలర్స్ ఎంతమంది ఉన్నారు, ఫస్ట్ అది మనం చూసి చూసి తర్వాత దాన్ని ఆ స్టాక్ని అయితే కొనాలి. ఒకవేళ బయ్యర్స్ ఎక్కువ అయ్యారనుకో దాన్ని అలానే హోల్డ్లో పెట్టుకోవాలి. సేల్స్ చేసే సేల్స్ చేస్తున్నారు ఆ స్టాక్ని అని అంటే వెంటనే తీసేయడం మంచిది. ఒకవేళ దాని మీద కంటిన్యూగా ఒకసారి గ్రాఫ్ని చెక్ చేసుకోవాలి. గ్రాఫ్లో చెక్ చేసుకుంటే మనకి అంతకంటే అప్పర్ సర్క్యూట్ ఉంది అనేసి మనం అనుకుంటే దాన్ని అలానే ఉండనియచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. మెయిన్ మన స్టాక్ మార్కెట్లో ఎంట్రీ అయిన తర్వాత, వన్స్ ఎంట్రీ అయిన తర్వాత అప్ అండ్ డౌన్స్ కంపల్సరీ ఉంటాయి. ఒకవేళ డౌన్ వచ్చేసింది అనుకో అయ్యో అనేసి టెన్షన్ పడవద్దు. ఇందులో మాత్రం చాలా ఓపికగా ఉండాలి. ఎంత ఓపిక ఉంటే మనం అంత లాభం చూస్తాం అనమాట స్టాక్ మార్కెట్లో. నేను మాత్రం అంతేనండి, ఓపిక ఫస్ట్ టైం అయితే నాకు ఓపిక లేకుండా అయ్యో మైనస్లోకి వెళ్ళిపోతుంది అయ్యో అయ్యో అనేసి అనేదాన్ని. కాకుంటే తర్వాత ఫస్ట్ మనకి ఓపిక వచ్చిన తర్వాత ఓకే ఇది ఇంతకు వచ్చేస్తే ఇంత లాభం వచ్చేస్తుంది మనకి, కొంచెం ఓపిక ఉండాలి అనేసి నేను అనుకున్నాను. నేను షా వన్ వీక్లీ వీక్లీ స్టాక్స్ చేసేదాన్ని, షార్ట్ టర్మ్ చేసేదాన్ని. కాకుంటే ఒక వన్ ఇయర్ నేను లాంగ్ టర్మ్ పెట్టేసా, కానీ మంచి రిజల్ట్ వచ్చింది. అలాగే నేను మ్యూచువల్ ఫండ్స్ కూడా స్టార్ట్ చేసాను. మ్యూచువల్ ఫండ్స్లో కూడా మనీ వేసేస్తున్నాం. మనం ఇంట్లో ఇంట్లో పని చేసుకునే వాళ్ళకి ఇవైతే బెస్ట్ ఆప్షన్ అండి నాకు తెలిసి అయితే. ఎందుకనంటే జస్ట్ మనం వన్ టూ అవర్స్ కూర్చుంటాం అంతే. పిల్లలు అందరూ వెళ్ళిన తర్వాత మనకి ఖాళీగా ఉంటుంది కదా వన్ టూ అవర్స్, అప్పుడు మనం ఈజీగా మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు నాకు తెలిసి.
ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే నేనైతే వీక్లీ అయితే కనీసం మనకి టూ థౌసండ్ కాకుండా ఒక fifteen hundred five thousand rupees వచ్చినా కానీ, వీక్లీ థౌసండ్ రూపీస్ వచ్చినా కానీ, మంత్లీ మనకి ఫైవ్ థౌసండ్ వచ్చేసినా కానీ మన ఖర్చులకు మనమైనా కానీ, పిల్లలకి ఏమైనా చేయడానికైనా కానీ, కొనియడానికైనా కానీ మన ఓన్ మనీ అనేసి మనకు ఉంటుంది కదా, అందుకోసం అనేసి. అలాగే ఒకవేళ మీరు చేయాలి అనేసి అని అనుకుంటే మాత్రం ఫస్ట్ కొన్ని వీడియోస్ చూడండి, కొన్ని అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసేసిన తర్వాత ఇందులోకి డైరెక్ట్ ఎంట్రీ కాండి. ఎందుకంటే ఏం తెలియకుండా దీంట్లోకి ఎంట్రీ అయిన తర్వాత అయ్యో మొత్తం తగ్గిపోయింది షేర్ అనేసి చూస్తే మాత్రం భయపడేస్తాం. అందుకోసమే ఫస్ట్ నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత దీని అయితే స్టాక్స్ని ఎలా కొనాలి, ఎలా అమ్మాలి, ఇవన్నీ ఫస్ట్ నేర్చుకున్న తర్వాతనే ఈ స్టాక్ మార్కెట్ని ఫుల్గా స్టడీ చేయాలి. స్టడీ చేసిన తర్వాత ఫస్ట్ నేనైతే డైరీలో కంపల్సరీ రాసుకుంటానండి, ఎక్కడ అమ్మాలి, ఎక్కడ అమ్మ అంటే ఎక్కడ కొనాలి, ఎక్కడ అమ్మాలి అనేసి వీక్లీ స్టాక్స్ అనేసి నేను ఒక యూట్యూబ్ ఛానల్ అయితే కంపల్సరీ ఫాలో అవుతా, శశి వెల్తర్స్ అనేసి. తను మాత్రం క్లారిటీగా చెప్తాడు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక స్టాక్ ఉందండి, ఇక్కడ ఇక్కడ బై చేసుకోండి, ఇక్కడ సేల్ చేసుకోండి అనేసి చెప్తాడు. కరెక్ట్గా మనం అలా చేసుకున్నాం అనుకో మనకి వీక్లీ కనీసం థౌసండ్ రూపీస్ అయినా వస్తుంది, కంపల్సరీ వస్తుంది. అంటే ఆ స్టాక్ని బట్టి మన బయ్యర్స్ ఎంతమంది ఉన్నారు, సేలర్స్ ఎంతమంది ఉన్నారు, దాన్ని బట్టి కూడా చూస్ చేసుకోవాలి. తను చెప్పేసిండు కదా అనేసి అలా చేసినాం అనుకో లాసే ఉంటుంది. కంపల్సరీ వస్తుందా అంటే రాదు. అక్కడ బయ్యర్స్ ఎంతమంది ఉన్నారు, సేలర్స్ ఎంతమంది ఉన్నారు అది కూడా చూసి చూసుకోవాలి కంపల్సరీ. అలానే ఒక స్టాక్ కొనగా కొనగానే వెంటనే పెరుగుతుందా అంటే పెరగదు. ఇప్పుడు సన్ నేను మండే కొనున్నా అంటే ట్యూస్డే వరకు, అంటే వీకెండ్ వరకు చూస్తాను అనమాట. నాకు ఈ త్రీ డేస్లో నేను అనుకున్న టార్గెట్ వచ్చింది అనేసి అంటే నేను సేల్ చేసేసుకుంటాను. ఒకవేళ నేను అనుకున్న టార్గెట్ రాలేదు ఇది అనేసి అంటే నెక్స్ట్ వీక్ కూడా ఆ స్టాక్ని అలానే ఉంచేసి నాకు నేను నేను ఎంత అమౌంట్ అని అనుకుంటున్నానో అంత అమౌంట్ వరకు ఉంచేసి దాన్ని అయితే సేల్ చేస్తాను. అంటే ఫస్ట్ మనం మైండ్ మాత్రం కంట్రోల్గా పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఇంత అమౌంట్ వస్తుంది కదా, ఇంకా వస్తుంది వస్తుంది ఇంకా ఒక హండ్రెడ్ రూపీస్ వచ్చిందనుకో ఇంకా టూ హండ్రెడ్కి వెళ్తుంది కావచ్చు ఉండని అనేసి అని అనుకున్నాం అనుకో, ఆ ఫిఫ్టీ రూపీస్కి మైనస్లో వెళ్ళే ఛాన్స్ కూడా ఉంటుంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ మనం మెంటల్గా ఫస్ట్ ప్రిపేర్ అయి ఉండాలి. ఎందుకంటే మనకు ఒకవేళ ఫైవ్ హండ్రెడ్ లాభం కావాలా, థౌసండ్ రూపీస్ కావాలి, మెంటల్ ఫిక్స్ అయిపోవాలి మనకు అమౌంట్. ఆ థౌసండ్ రూపీస్ కావాలి ఈ వీక్లీలో అనేసి అని అనుకున్నాం అనుకో, థౌసండ్ రూపీస్ వచ్చింది అనుకో క్లోజ్ చేసేసుకోవాలి, సేల్ చేసేసుకోవాలి. ఎందుకు అనేసి అని అనుకో ఇంకా ఎక్కువ వెళ్తుంది కావచ్చు అనేసి మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాం అనుకో అది మైనస్కి వెళ్ళే ఛాన్స్ కూడా. అంటే సెకండ్స్ అండి, సెకండ్స్లో బయ్యర్స్ పెరుగుతూ ఉంటారు, సేలర్స్ పెరుగుతుంటారు, విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతూ ఉంటుంది స్టాక్ మార్కెట్ది. కంపల్సరీ నేను చెప్పేది ఏంటి అని అంటే ఎవ్రీ ఉమెన్ కంపల్సరీ పిల్లలందరూ వెళ్ళిన తర్వాత మార్కెట్ మనకి ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది అంటే నైన్ నైన్ ఫిఫ్టీన్కి అరౌండ్ స్టార్ట్ అవుతుంది. అప్పుడే మనం చేయాల్సిన అవసరం కూడా లేదు. మనము నైన్ ఫార్టీకి ఆ టైంకి ఇండియన్ మార్కెట్ ఓపెన్ అవుతుంది కాబట్టి అప్పుడు మొత్తం మనం కొనాలనుకున్న షేర్స్ అన్ని కొంచెం తగ్గి డౌన్లో ఉంటాయి. అప్పుడు ఫైవ్ నైన్ ఫార్టీకి ఆ టైంకి కనుక మనం షేర్స్ కొన్నాం అనుకో, ఒక just one one hour one two two hours అంతే, అంతకు మించి ఇంకెక్కువ వద్దు అంతే. అంటే ట్రేడింగ్ చేసేవాళ్ళు, లాంగ్ టర్మ్ చేసేవాళ్ళు ఒకసారి పెట్టేసేసుకొని అలా ఉండేసి వన్ ఇయర్ వరకు మనకి ఇంత అమౌంట్ కావాలి అని అనుకున్నప్పుడు దాన్ని సేల్ చేసేసుకోవచ్చు. లాంగ్ టర్మ్ నాకు తెలిసి షార్ట్ టర్మ్ కంటే లాంగ్ టర్మ్ చాలా బెనిఫిట్ ఉంటుంది. నాకు తెలిసి లాంగ్ టర్మ్ పెట్టుకోవడం చాలా చాలా అంటే చాలా బెటర్. షార్ట్ టర్మ్ అంటే మనకి ఎప్పుడు మైనస్లోకి వెళ్తుందో తెలియదు, ఎప్పుడు ప్లస్లోకి వెళ్తుందో కూడా తెలియదు. కాబట్టి లాంగ్ టర్మ్ చూస్ చేసుకోవడం బెటర్. లాంగ్ టర్మ్ చూస్ చేసుకోవడం వల్ల కొన్ని కొన్ని ఐపీఓస్ కూడా, అంటే ఐపీఓస్ దానికి వస్తూ ఉంటుంది. మ్యాక్సిమం నాకు ఇప్పటివరకు అయితే టూ ఐపీఓస్ ఏమో మా ఆయనకి తగిలింది, నేను నా దాంట్లో పెట్టలేదు, మా ఆయన దాంట్లో పెట్టాం. టూ ఐపీఓస్ అయితే ఎల్ఐసి వచ్చింది, కానీ ఎల్ఐసి అయితే ఇప్పటికైతే మొత్తం డౌన్లోనే ఉంది, ఇప్పటివరకు అయితే ప్లస్లోకి రాలేదు.
మళ్ళీ స్విట్స్ ఇస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఒక థర్టీ షేర్స్ ఉన్నాయనుకో, అది స్విట్ ఇచ్చి ఒక షేర్కి ఫైవ్ షేర్స్ని యాడ్ చేస్తుంది అనమాట. కంపెనీ గ్రోత్ మంచిగా ఉంటే అలా ఉన్న షేర్స్ని తీసుకోవడం వల్ల మనకి ఇప్పుడు మూడు షేర్లు ఉన్నాయి అనుకో, స్పిట్స్ ఇచ్చిన అనుకోండి, అవి మన దగ్గర ట్వంటీ షేర్స్ అవుతాయి. ఇప్పుడు మన దగ్గర టెన్ థౌసండ్ ఉందనుకో, స్విట్ ఇవ్వడం వల్ల మనకి ఇంకో టెన్ థౌసండ్ ఇంకో ఇంకో టెన్ థౌసండ్ అమౌంట్ అయితే మనకి యాడ్ అవుతుంది కదా. అలా అనమాట. మంచి మంచి కంపెనీస్ చూస్ చేసుకొని స్టడీ చేసేసి జస్ట్ ఒక వన్ టూ అవర్స్ మన లేడీస్ ఇంట్లో ఖాళీగా ఉండేవాళ్ళు ఇది చేయడం వలన అయితే మనమైతే ఈజీగా మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు బయటకు వెళ్ళేసి మనమైతే వర్క్ చేసుకోలేము, ఎందుకంటే మన పిల్లలు చిన్న అంటే చిన్న పిల్లలు ఉంటారు. అంటే కొంతమందికి హస్బెండ్స్కి బయటకు వెళ్ళి వర్క్ చేయడం ఇష్టం ఉండదు కొంతమందికి. కాబట్టి మనం ఇంట్లోనే ఉండి ఒక వన్ టూ అవర్స్ అయితే మనం స్టాక్ మార్కెట్ని అయితే యూజ్ చేసుకొని మనం అయితే మనీ ఎర్న్ చేసుకోవచ్చు. నాకైతే ఇది చాలా యూస్ అవుతుంది. నేనైతే మ్యాక్స్ ఒక వన్ మంత్కి అయితే మినిమంలో మినిమం ఒక ఫైవ్ థౌసండ్ అయినా నేనైతే సంపాదించుకోగలుగుతున్నానండి. అందుకోసం నాలాంటి వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందనేసి ఈ వీడియో చేసాను. నచ్చితే కనుక like and share and subscribe.